ఓం శ్రీ పరమాత్మని నమః. శ్రీమద్భాగవతం నారద మహర్షి సనకానంద మహర్షుల ద్వారా భక్తికి కలిగినటువంటి కష్టాన్ని తొలగించుటకు శ్రీమద్భాగవత పురాణము వినిపించవలసిందిగా చెప్పినప్పుడు నారద మహర్షి అట్లే అనెను. అయితే ఆ భాగవత పురాణమును ఎక్కడ చదవాలి, ఏ ప్రదేశమునందు చదివితే బాగుంటుంది, అది ఎన్ని దినములలో చదవలను, ఇట్టి విధానముల గూర్చి శ్రీ నారద మహర్షి సనకానంద మహర్షుల్ని అడిగెను. అప్పుడు సనకానంద మహర్షులు ఇట్లు వచించిరి. నారద మహర్షి వినుము, మీరు గొప్ప వినయపూర్వక వివేక సంపన్నులు. మీరు హరిద్వారం దగ్గర ఆనందవనము అను పేరుగల ప్రాంతమున్నది. అచట ఎందరో ఋషులు నివసించెదరు. దేవతలు సిద్ధపురుషులు కూడా అక్కడ ఉండెదరు. ఆ ప్రదేశము చాలా అందమైనది. వృక్షములతో తీగలతో దట్టముగా శోభిల్లుచుండెను. అక్కడ ఇసుకు తిన్నెలు ఎంతో సుందరమైనవి. ఆ ప్రదేశము నిరంతరము బంగారు కమలములు వలె వెదజిల్లుచుండెను. అక్కడ అనేకమైనటువంటి సింహములు, ఏనుగులు, పరస్పర వైరుధ్యము గల మృగములు ఎన్నో ఉన్నను అవి చిత్తములయందు వైరవభావము లేకుండా ఉండెను. ఆ ప్రదేశమునందు మీరు ఈ శ్రీమద్భాగవత కథ జ్ఞానయజ్ఞమును ప్రారంభింపుడు. అచటి స్థల మహాత్యము చేత అక్కడ జరిగే కథయందు అనాయాసముగని అపూర్వ రసము ఉదయించును అని పలికెను. తన కనుల ఎదుటనే బలహీనులైన ముసలితనము చేత బక్క చిక్కిపడియున్న జ్ఞాన వైరాగ్యములను తన వెంట నిడుకొని భక్తి అక్కడికి చేరుకొనెను. శ్రీమద్భాగవతి యొక్క కథా ప్రవచనము జరుగు ప్రతి చోటనకు భక్తి విచ్చేసును. ఆ కథా ప్రవచనము తమ కర్ణ పుటములకు వినిపించినంతనే భక్తి జ్ఞాన వైరాగ్యములు చైతన్యవంతులై యవ్వన దశను పొందిరి అని సనకానంద మహర్షులు నారద మహర్షితో చెప్పాను. ఈ విధముగా పలికిన సనకానందనాథులు కూడా నారదుని వెంట బయలుదేరి శ్రీమద్భాగవత కథామృతమును వినుటకు వెళ్ళిరి. వారు గంగాతటమున చేరుట తోడనే భూలోకమునందు, దేవలోకమునందు, బ్రహ్మలోకమునందు అన్ని చోట్లను కథను గురించిన ప్రచారము వ్యాప్తించెను. అందరూ ఆ భాగవత కథ వినుటకై ఉత్సుకతను పొందిరి. శ్రీ భాగవతామృతమును గ్రోలుటయందు రసజ్ఞులైన భక్తులందరూ ఆ భాగవత్ కథ అమృతమును పానము చేయుటకే ప్రీతితో అచటికి వచ్చుచుండిరి. అనేక మంది మహర్షులు భృగువు, వశిష్ఠుడు, చ్యవనుడు, గౌతముడు, మేధాతిథి, దేవలుడు, దేవరాతుడు, పరశురాముడు, విశ్వామిత్రుడు, శాకలుడు, మార్కండేయుడు, దత్తాత్రేయుడు, పిప్పలాదుడు, యోగీశ్వరుడైన వ్యాసుడు, పరాశరుడు, ఛాయాశుకుడు, జాబాలి, జాజలి, జాహ్నువు మొదలగు ముఖ్యులైన మునిగణములు అనేక మంది తమ పుత్రులతో, స్త్రీలతో, శిష్యులతో కూడి అక్కడకు విచ్చేసిరి. వీరేగాక వేదములు, వేదాంతములు, ఉపనిషత్తులు, మంత్రములు, తంత్రములు, 17 పురాణములు, 6 శాస్త్రములు ఇవన్నీను రూపములను ధరించి అతడికి చేరినవి. గంగా మొదలగు తీర్థములు, కురుక్షేత్రము మొదలగు క్షేత్రములు, సకల దిశలయందు గల అనేకమైనటువంటి అరణ్యములు, హిమాలయములు, పర్వతములు, దేవతలు, గంధర్వులు, దానవులు వారందరూ కూడా రూపములను దాల్చి కథాశ్రవణమునికై అతడికి విచ్చేసిరి. కొందరు మహర్షులు అనేక మంది అక్కడికి విచ్చేసిరి. శ్రీకృష్ణ పరాయణులైన సనక సనందనాదులకు నారద మహర్షి ఉన్నతాసనములను సమకూర్చెను. వారు ఆ ఆసనములందు విరాజమానులైరి. అచటికి చేరిన శ్రోతలందరూ లేచి నిలబడి ఆ సనకానంద మహర్షులకు నమస్కరించిరి. ఆ శ్రోతలలో విష్ణు భక్తులు, వైరాగ్యవంతులు, సన్యాసులు, బ్రహ్మచారులు ముందు వరుసలో కూర్చుండిరి. ఒకవైపు ఋషిగణములు, మరొక వైపు దేవతలు, ఇంకోవైపు వేదములు, ఉపనిషత్తులు, మరొక వైపు తీర్థములు, మరొక వైపు స్త్రీలు ఆసీనులయ్యుండిరి. ఇట్లు కథాశ్రవణమునకు ఏర్పాట్లు జరిగెను. అప్పుడు సనకానంద మహర్షులు ఇట్లు వచించిరి: ఇప్పుడు మేము భాగవత శాస్త్రము యొక్క మహిమను మీకు వినిపించెదము. దీనిని వినినంతనే ముక్తి కలుగును. శ్రీమద్ భాగవత కథను ఎల్లప్పుడూ ఎల్ల కాలముల యందును సేవించుచుండవలను, ఆస్వాదించుచుండవలను. దీనిని విన్నంతలోనే వారి హృదయమునందు శ్రీహరి చేరి విరాజిల్లుచుండును. ఈ గ్రంథమునందు 18,000 శ్లోకములు గలవు. 12 స్కందములు ఉన్నవి. శుకదేవునకును రాజగు పరీక్షిత్తునకును జరిగిన సంవాదమిది. ఇట్టి భాగవత శాస్త్రమును మీరు సావధానులై వినుడు. పరమ పవిత్రమగు ఈ భాగవత కథ తమ చెవులకు క్షణకాలమైనను వినిపించనంత వరకు అజ్ఞానముతో కొట్టుమిట్టాడుతూ జనన మరణ రూపమగు సంసార చక్రమునందు తిరుగాడుచుందురు. భాగవత శాస్త్రం ఒక్కటే ముక్తిని ప్రసాదించెను. ప్రతినిత్యము భాగవత్ కథను పఠించువారి గృహము ఒక పుణ్యక్షేత్రమగును. ఆ ఇంటిలో నున్నవారి పాపములన్నీయును నశించిపోవును. వేల కొలది అశ్వమేధ యాగములు, వందల కొలది వాజపేయ యజ్ఞములు ఈ శుకశాస్త్రము యొక్క 16వ అంశమునకు కూడా సరిసమానము కాజాలవు. జనులు ఈ శ్రీమద్భాగవత కథను చక్కగా శ్రవణము చేయవలెను. అహర్నిశలు అర్ధ సహితముగా భాగవత శాస్త్రమును పఠించవలెను. అట్లు పఠించిన వాని యొక్క కోట్ల కొలది జన్మముల పాపరాశి నశించును. ఈ ప్రపంచమునందు శ్రీమద్భాగవత కథ లభించుట నిజమునకు చాలా కష్టము. అయితే కోట్ల కొలది జన్మలయందు పుణ్యము చేసిన వారికి మాత్రమే ఇది లభింపగలదు. నారద మహర్షి, మీరు గొప్ప ధీమంతులు, యోగనిధులు కనుక మీరు ప్రయత్నపూర్వకంగా జనులకు ఈ కథను వినిపింపవలెను. దీనిని వినుటికై ప్రత్యేక దినములు నియమము లేదు. నిరంతరము దీనిని వినుటియే శ్రేయస్కరము. సత్యమును పలుకుచు బ్రహ్మచర్యమును పాటించి ఎల్లవేళలా ఈ కథను వినుట శ్రేయోదాయకమని పరిగణింపబడినది. కలియుగమునందు చిత్తవృత్తులను నియంత్రించుట కష్టము, సులభమైన పని కాదు. కావున ఇందు వలన 7 దినములు శ్రవణ విధానము నిర్ణయింపబడినది. మనస్సు చంచలమగుట, రోగములు అధికమగుట, ఆయువు తగ్గిపోవుట వంటి అనేక దోషములు కలియుగమునందు సంభవించును. కనుకనే సప్తాహ శ్రవణ విధానము నిశ్చయింపబడినది. తపస్సుల వలన గాని, యోగము వలన గాని, సమాధి వలన గాని లభింపని ఫలము 7 రోజులు వరుసగా భాగవత కథాశ్రవణము చేయుట వలన అనాయాసముగా సంపూర్ణ ఫలము లభించి తీరును. వ్రతముల కంటెను యజ్ఞముల కంటెను భాగవత శ్రవణము శ్రేష్టమైనది. యోగము కంటెను అగ్రస్థానము అందుకున్నది. ధ్యానము కంటే ఉన్నతోన్నతమైనది. దీని వైశిష్ట్యమును వర్ణింపలేము. ఇది అన్నిటికంటే గొప్పది అని సనక మహర్షి వారు తెలిపెను. శౌనక మహర్షి ఇట్లు సూత మహర్షితో పలికెను. సూతముని, మీరు మీది మిక్కిలి ఆశ్చర్యమును గొలిపిడి విషయమును తెలిపితిరి. నిజమే, ఈ భాగవత పురాణము యోగానిష్ఠాతుడైన బ్రహ్మదేవునికి కూడా ఆది కారణుడైన శ్రీమన్నారాయణుని గూర్చి నిరూపించెను. కానీ మోక్షమును పొందుట్లో జ్ఞానం మొదలగు సమస్త సాధనములు త్రోసిరాజని ఈ కలియుగమునందు వాటన్నిటికంటేను ఇది శ్రేష్టమైనది ఎట్లు అయ్యెను అని శౌనక మహర్షి సూతముని అడిగెను. మనము తర్వాతి శ్లోకములు రేపు విందాం.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు భాగవత్ కథ శ్రవణమును ఇంటి వద్దే ఉంటూ రోజు వినండి. ముక్తి మోక్ష పద కారణమైన ఈ శాస్త్రమును ప్రతిరోజు వినవలనని విన్నవించుకుంటూ ఉన్నాము. ధన్యవాద్. జై శ్రీరామ్. ఓం నమ శివాయ. హరి ఓం.